Hi friends, welcome to achirecipes&vlogs. అమరావతిలో దర్శనం అయిపోయింది కదా, ఇప్పుడైతే mangalagiri బయలుదేరాము. mangalagiriలో panakala swamy temple ఉంది. అది కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. mangalagiri అయితే వచ్చేసాము. చూసారు కదా, శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. ఇప్పుడు ఇక్కడ నుంచి కొండ అయితే ఎక్కి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఈ panakala swamy temple కూడా చాలా బాగుంది. ఎప్పుడూ రాలేదు నేను, ఇదే ఫస్ట్ టైము రావటం. పానకాల నరసింహస్వామి టెంపుల్ అక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడు పానకాల నరసింహస్వామి టెంపుల్ అంటే నరసింహస్వామికి పానకం పోస్తారు. ఇది విన్నాను, సరే చూద్దామని చెప్పేసి వచ్చేసాము. ఇప్పుడైతే కొండపైకి వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం టెంపుల్కి నడుచుకుని వెళ్ళిపోదాము. చూసారు కదా, టెంపుల్కి వెళ్ళే దారిలో అటు ఇటు కూడా చిలక జోష్యం చెప్పేవాళ్ళు కూర్చున్నారు. చాలామంది ఉన్నారు. ఆ సైడు ఈ సైడు కూడా వాళ్ళు కూర్చుని ఉన్నారు. ఎవరైనా జోష్యం చెప్పించుకుంటే చెప్పించుకోవచ్చు అనుకుంటాను. మేమైతే ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోతున్నాము. అయితే ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి అన్నీ అమ్ముతున్నారు. ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, అలాగే దేవుడికి సంబంధించిన అన్ని ఒత్తులు అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు కదా, ఆ షాప్స్ అయితే ఉన్నవి. ఇక్కడ మనకి 365 కట్ట ఒత్తులు అవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. ఎందుకు అంటే పానకం మనం తీసుకువెళ్ళక్కర్లేదు, బయట నుండి ఇక్కడే ఇస్తారు. పానకం వాళ్ళే తయారు చేసి ఇస్తారు కాబట్టి పానకం కాస్ట్కి మనం 35 రూపీస్ పెట్టి టికెట్ తీసుకోవాలి. అంటే ఆ పానకం తయారీ కోసం 35 రూపీస్ అయితే ఇవ్వాలి కాబట్టి అది మనం టికెట్గా తీసుకోవాలి. చూసారు కదా, లైన్ అయితే ఉంది. ఆ లోపలికైతే వెళ్ళాలి స్వామిని దర్శించుకోవడానికి. మేము టికెట్ తీసేసుకున్నాము. పానకం తయారుకు ఛార్జీ 35 రూపీస్. ఈ పానకం మనం లోపలికి తీసుకువెళ్ళవలసిన అవసరం లేదు. పూజారి గారే ఈ స్టీల్ గుండుగులతో పానకాలు లోపలికి తీసుకెళ్ళి కొన్ని అయితే పెట్టేస్తూ ఉంటారు. మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే దండం పెట్టుకోవాలి నరసింహస్వామికి. అక్కడ ఉన్న పూజారి గారు ఈ పానకాన్ని స్వామి నోట్లో వేసి ఆ స్టీల్ గుండుగుని మనకి ఇస్తారు, మిగిలిన పానకాన్ని. ఆ మిగిలిన పానకం కొంచెం ఇలా బయటకు వచ్చిన తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్కి గ్లాసులో పోసి, మనం ఏ అయితే స్టీల్ గుండుకు తెచ్చామో అందులో ఉన్న పానకాన్ని మన ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తారు గ్లాసులో పోసి. అది మనం తాగాలి, అక్కడే గ్లాసుల్లో పోసిస్తారు. పానకం తాగిన తర్వాత మేము బయటకు అయితే వచ్చేసాము. లక్ష్మీనరసింహస్వామిని చూసాను, చాలా బాగుంది. పెద్దగా నోరు తెరిచి ఉంటారు కదా లక్ష్మీనరసింహస్వామి, అలాగే ఉంటుంది ఇక్కడ విగ్రహం. అయితే ఆ నోట్లో పానకం అనేది పోస్తారు. నిజంగా చాలా బాగుంది. ఇక్కడైతే ఒత్తులు అమ్ముతున్నారు కదా, ఇవి 1,00,000 ఒత్తులు, 365 ఒత్తులు అమ్ముతున్నారు. 1,00,000 ఒత్తులు, ఆ పెద్దది ఉంది కదా అది కోటి ఒత్తులు అంట. అవి కూడా అందరూ కొనుక్కొని ఇక్కడ వెలిగించుకుంటున్నారు.
మేము లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు తాళాయపాలెం వెళ్తున్నాము. ఇది చూసారు కదా, ఇది మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం అంటారు కదా vijayavaadaలో, అదే ఇది. మనం ఈ నరసింహస్వామి టెంపుల్ దగ్గర నుంచి ఇప్పుడు తాళాయపాలెం వెళ్తున్నాము అక్కడ టెంపుల్ చూడడానికి. ఇదంతా కూడా మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమమే. మనకి రోడ్డు పక్కనే ఉంటుంది, అక్కడ నుంచే వెళ్ళాలి. రోడ్డు నుంచి వెళ్తుంటే చక్కగా అదంతా కూడా కనిపిస్తుంది ఆశ్రమం అంతా కూడా. ఇప్పుడు mangalagiri నుంచి తాళాయపాలెం అయితే వచ్చేసాము. ఇక్కడ కోటిలింగాల క్షేత్రం శైవక్షేత్రం ఉంది. ఆ క్షేత్రం చూడటానికి వచ్చేసాము. ఇదే కోటిలింగాల క్షేత్రం శైవక్షేత్రం తాళాయపాలెంలో ఉంది. మేమైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ శివలింగాన్ని కూడా దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము. లోపలికైతే వెళ్తున్నాము. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. మనకి చిన్న చిన్న లింగాలు కూడా ఉంటాయి, కోటి లింగాలు. అమరావతి టెంపుల్ దర్శనం చేసుకున్నాము. అలాగే mangalagiri Lakshmi Narasimhaswamy Panakala స్వామిని కూడా దర్శించుకున్నాము. ఇప్పుడైతే శైవ క్షేత్రానికి వచ్చేసాము, కోటిలింగాల క్షేత్రానికి. ఇది కూడా చాలా బాగుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్లో కూడా దర్శనం చేసుకుని మేము ఇంకా చుట్టూ ఉంటాయి కదా అవన్నీ కూడా చూస్తున్నాము. చుట్టుపక్కల ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి ఈ లోపల. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది, ప్రసాదం పెడుతున్నారు. దేవుని ప్రసాదం కార్తీక మాసంలో పెడుతూ ఉంటారు కదా టెంపుల్స్లోని. ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా కార్తీక మాసంలో కంపల్సరీ ఈ భోజనం అనేది పెడతారు. మేము కూడా ఇక్కడ ప్రసాదం స్వీకరించాము. స్వీకరించిన తర్వాత చుట్టూ ఉన్న గుళ్ళు అన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళాము. విగ్రహాలు అన్నీ కూడా లోపల చాలా ఉంటాయి. చక్కగా అన్నీ ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్ళొచ్చు మనము. అలాగే ఈ అన్నదానము పెడుతూ ఉంటారు కదా, ఈ ప్రసాదము తీసుకున్న తర్వాత మనం కూడా మనకి తోచింది ఇక్కడ చదివించవచ్చు డబ్బులు. ఎందుకంటే అది అన్నదానానికే ఉపయోగిస్తారు. కార్తీక మాసంలో నెలంతా కూడా పెడుతూ ఉంటారు కాబట్టి వెళ్ళిన వాళ్ళు ఎంతో కొంత ఒక 100 రూపాయలని అలా ఎంతో కొంత చదివిస్తే వాటిని మళ్ళీ నెక్స్ట్ డే అన్నదానానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ శివలింగాన్ని దర్శించుకున్న తర్వాత మేము ఒక్కొక్కటిగా అన్నీ కూడా చూసుకుంటూ వెళ్తున్నాము. ఒక్కొక్క టెంపుల్ చిన్న చిన్న టెంపుల్స్ లోపల ఉంటూ ఉంటాయి కదా, ఆ టెంపుల్స్ అన్నీ కూడా దర్శించుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, శివుడు చాలా పెద్దగా ఉంటుంది ఇదంతా కూడా. ఇక్కడే మనకి లింగాలు ఉంటాయి, చిన్న చిన్న లింగాలు ఉంటాయి, కోటి లింగాలు అంటారు. చిన్న చిన్న లింగాలు అవి చూడండి, చాలా బాగుంది ఇదైతే. మొత్తం అటు ఇటు కూడా శివలింగాలే ఉన్నాయి. ఈ టెంపుల్ కూడా ఎప్పుడు వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంది లోపల అంతా కూడా. ఇది శైవ క్షేత్రము, కోటిలింగాల క్షేత్రము, శైవ క్షేత్రము.
ఈరోజు మేము మార్నింగే బయలుదేరటం వల్ల అన్ని టెంపుల్స్ కూడా చక్కగా మేము అనుకున్న టెంపుల్స్ అన్నీ కూడా చూసాము. ఏది కూడా మిస్ అవ్వకుండా అన్ని దేవతలు అందరి దేవుళ్ళని కూడా మేము ఇలా చిన్న చిన్న గుళ్ళో ఉన్న నవగ్రహాల దగ్గర నుంచి అందరినీ కూడా దర్శించుకుంటూ చూసుకుంటూ వెళ్ళాము. ఈ లోపలే మనకి గోమాత కూడా ఆవు దూడ ఇక్కడ కూడా అందరూ దండం పెట్టుకుని వెళ్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మేము టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. ఎందుకంటే ఇందాక శివుణ్ణి దర్శించుకుని బయటికి వచ్చేసాము. ఇక్కడ భూగృహము పాతాళము అని ఉంది. ఈ లోపలే కిందకి స్టెప్స్ దిగి వెళ్ళాలి. ఇక్కడికి మేము ఫస్ట్ వెళ్ళలేదు, పైనుంచి అలా వెళ్ళిపోయాము. మళ్ళీ వచ్చి ఇక్కడ కూడా దండం పెట్టుకుని వెళ్ళాము. ఇక లోపల ఈ చుట్టూ చూసినట్లయితే మనకి ఒక్కొక్క పేరుతో, అంటే క్షీరలింగేశ్వరుడు, చంద్రుడు, అలా ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క లింగము ఉంటూ ఉంటుంది. పక్కన ఒక్కొక్క లింగానికి కూడా ఇక్కడ ఒక్కొక్క పేరు ఉంటుంది. ఈ లింగాన్నింటినీ కూడా మేము చూసుకుంటూ దండం పెట్టుకుంటూ వెళ్ళాము. చూసారు కదా, ఒక్కొక్క పేరు, ఒక్కొక్క లింగం ఒక్కొక్కలా ఉంది. కింద అంతా రాయే, పైకి వచ్చేసరికి ఒకటి పాలరాతితోటి, ఒకటి ఇలా ఇత్తడి ఆ టైప్లో ఉన్నాయి ఇక్కడ లింగాలన్నీ కూడా. వీటినన్నిటినీ కూడా మేము దర్శించుకుంటూ చూసుకుంటూ వెళ్ళాము. ఇక లోపల చూస్తే కోటి లింగేశ్వర స్వామిని దర్శించుకుందాము. కోటి లింగేశ్వర స్వామి చూసారు కదా, శ్రీ కోటి లింగేశ్వర స్వామి దర్శించుకున్న తర్వాత మేమైతే బయలుదేరిపోయాము. ఇక టెంపుల్ బయటకు అయితే వచ్చేసాము. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ నైట్ అయితే కొంచెం ఇబ్బంది కదా జర్నీ అనేది, అందుకే మేము ఎర్లీగా బయలుదేరదాము, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని చెప్పేసి మేమైతే బయలుదేరాము. మళ్ళీ కృష్ణా బ్యారేజ్ అయితే ఎక్కేసాము అక్కడ నుంచి రాజమండ్రి రావటానికి. ఓకే ఫ్రెండ్స్, అమరావతిలో అమరేశ్వర స్వామిని, మంగళగిరిలో శ్రీ పానకాల నరసింహస్వామిని, తాళ్ళాయపాలెంలో కోటిలింగాల్ని చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.